Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాలు తయారయ్యే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. హెల్తీగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఈ రెసిపీ కోసం ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇలా అనుకోగానే అలా చేసుకోగలరు. అలాగే దీని కాంబినేషన్గా పర్ఫెక్ట్ పుదీనా చట్నీ అండి. ఒక్కటి తినే వాళ్ళైతే నాలుగు తింటారు, అంత కమ్మగా ఉంటుంది చట్నీ. ఇది చెన్నైలో ఎక్కువ వరకు టిఫిన్ సెంటర్స్లో సర్వ్ చేస్తారనమాట. అక్కడ పల్లీ చట్నీ కన్నా ఇలా టమాటో పుదీనా చట్నీ ఎక్కువగా ఇస్తారు. రుచి అయితే అద్దరిపోతుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ముందుగా ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని అందులోకి కాశ్మీరీ రెడ్ చిల్లీ అలాగే మన గుంటూరు మిర్చి వేసుకున్నానండి. అవి మూడు ఇవి మూడు వేసుకున్నాను అనమాట. అలాగే అవి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. వాటిని ఒక రెండు నిమిషాల పాటు అంటే ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక రెండు మీడియం సైజ్ టమాటోస్ వేసుకున్నానండి. సో ఇలా ఉప్పు వేసుకుంటే మనకు టమాటోస్ తొందరగా మగ్గుతాయి అనమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకుంటున్నానండి. అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని టమాటోస్ సాఫ్ట్ అయ్యేదాకా మనం కుక్ చేసుకోవాలన్నమాట. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, టమాటోస్ ఆల్మోస్ట్ కుక్ అయ్యాయి అనమాట. ఇప్పుడు ఒక పిరికెడు పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్రెష్నెస్ వస్తుందన్నమాట. సో అలా వేసుకొని ఎక్కువసేపు కుక్ చేసుకోకూడదండి, కలిపి ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సో ఇలా రూమ్ టెంపరేచర్కి వచ్చేదాకా మనము ఆరబెట్టుకోవాలన్నమాట. నేను ఈ చట్నీ ట్రై చేసినప్పుడు అయితే ఈ చట్నీ కోసమే రెండు మూడు ఇడ్లీలు ఎక్స్ట్రా తిన్నాను అనమాట. అంత రుచిగా ఉన్నదండి. సో మీరు ఒక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం ఈ చట్నీలో ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలాగే కారపొడి మూడు వాడాం కదా. సో మీరు కొంచెం కారం ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం మూడిట్లో క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, ఎంతో easy and tasty chutney ready. ఇప్పుడు బంతోసుల కోసం రెడీ చేసుకుందామండి. సో ఫస్ట్ ఒక ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. సో ఇందులోకి తాలింపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకున్నాను. ఇవి జస్ట్ అలా ఫ్రై చేసుకుని ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. సో ఇప్పుడు ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. సో లో టు మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. సో లేదా కారానికి తగ్గట్టయినా వేసుకోవచ్చు. మీరు చిన్నపిల్లల కోసం చేస్తుంటే కారపొడి వేసుకున్నా సరిపోతుందన్నమాట. సో ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకుందాము. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు పచ్చి బఠానీలు వేసుకున్నానండి. ఇవి ఫ్రెష్ అనమాట.
అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. సో చూస్తున్నారా ఈ వీడియోలో? సో ఇలా అనమాట. నీళ్ళేం వేయకూడదండి, డైరెక్ట్గా అలాగే డ్రైగానే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి. అదే ఉప్మా రవ్వ లేదా సూజీ అని కానీ అంటారు కదా. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకుంటున్నానండి. పుల్లటి పెరుగైనా సరే లేదా కమ్మటి పెరుగైనా ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్లు వేసుకుంటున్నానండి. నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ పలుకు లేకుండా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా నీళ్ళు అనేది మరి ఎక్కువగా పోసుకోకూడదండి, ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మనం రెస్ట్ చేయాలన్నమాట. మనం రవ్వ వేసుకున్నాం కదా ఇందులోకి, సో రవ్వ కొంచెం నానాలన్నమాట. నానితే మనకి పిండి అనేది కొంచెం దగ్గరకు అవుతుంది. సో చూసారా, ముందుకి ఇప్పటికి కొంచెం గట్టి గట్టి పడింది అనమాట పిండి. సో ఇలా ఉండాలంటే ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, సో అవి వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇందులోకి పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. సో చూసారా, ఇలా కలుపుకోవాలన్నమాట. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేది బాగా ఫామ్ అవుతాయి అన్నమాట. సాఫ్ట్గా వస్తుంది దోశ. ఇప్పుడు దోశ పిండి రెడీ అయినట్టే అండి. ఇప్పుడు మనం తడకా ప్యాన్ తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. తడకా ప్యాన్ లేకపోతే ఏదైనా లోతుగా ఉండే కడాయి ఉంటుంది కదా, దాంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక గరిటెడు పిండి వేసుకోవాలండి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకున్నాను, మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి మీరు వేసుకోవచ్చు. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది అనమాట. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ బందోస రెడీ అండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకటికి నాలుగు తింటారు ఈ చట్నీతో ఈ బందోసలు చేసిస్తే అంత రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ న్యూ రెసిపీ వాళ్ళు ట్రై చేస్తారు. అలాగే నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.